నమస్తే. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం వ్యవసాయం చేయడంలో మీరు ఎదుర్కొనే పెద్ద సమస్యలకు పరిష్కారం. అదే బయోచార్. ఈ బయోచార్ అనేది ఒక కర్బనయుక్తమైన, తేలికైన, సూక్ష్మరంధ్రాలు కలిగిన ప్రకృతి సిద్ధమైన పదార్థం. ఇది పంట యొక్క అవశేషాలను ఒక ప్రత్యేకమైన విధంగా కాల్చి పైరాలసిస్ మాధ్యమ పద్ధతిలో తయారు చేయబడుతుంది. ఈ బయోచార్ అనేది మన సమస్యలను ఎలా పరిష్కరిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా ఈ రోజుల్లో ఎప్పుడు మారుతూ ఉండే వాతావరణంలో, అంటే అత్యధిక లేదా అత్యల్ప వర్షపాతం, అలాగే అత్యధిక లేదా అత్యల్ప వేడిమి వల్ల భూమిలో ఉండే మట్టిలో తేమ శాతం తక్కువగా ఉంటుంది. కానీ బయోచార్లో ఉండే రంధ్రాలతో కూడిన గుణం వల్ల మట్టిలో ఉండే తేమ శాతాన్ని ఇది కోల్పోకుండా చేస్తుంది. అంటే దీనర్థం తక్కువ నీటితో కూడా పంటలు బాగా పండుతాయి. అలాగే నీరు తక్కువగా లభించే కాలంలో, అంటే పొడి కాలంలో కూడా మట్టి తేమని కోల్పోకుండా ఉంటుంది. రెండోది, ఈ మధ్య కాలంలో మట్టి యొక్క సారవంతపు సామర్థ్యం తగ్గిపోతోంది. బయోచార్ వాడకం వల్ల మట్టిలో ఉండే పోషక విలువలు ఎక్కువ కాలం నిలిచి ఉంటాయి. ఈ బయోచార్ అనేది కేవలం ఎరువుల సామర్థ్యాన్ని పెంచడమే కాక మట్టిలో ఉండే సూక్ష్మజీవులకి మంచి నివాస స్థానంగా మారడం ద్వారా సారవంతపు సామర్థ్యాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. బయోచార్ పంటల వేర్లు సులభంగా భూమి లోపలికి వ్యాపించడానికి కూడా సహాయపడుతుంది. మూడవది, వ్యవసాయం చాలా ఖరీదైన వ్యవహారంగా మారుతోంది. కానీ ఉత్పత్తి అంతే ఉంటుంది. బయోచార్ మట్టి యొక్క సారాన్ని పెంచడం ద్వారా మీ శ్రమ కన్నా అధిక దిగుబడిని మీరు పొందగలుగుతారు. నాలుగవది, పంట అవశేషాలను తగులబెట్టడం వలన కాలుష్యం ఉత్పత్తి అవుతుంది. కానీ ఈ బయోచార్ ఆ అవశేషాలనే ఉపయోగించి తయారు చేయడం వల్ల పర్యావరణ కాలుష్యం విషయంలో గొప్ప ముందడుగు వేసినట్లు అవుతుంది. క్రిందటి సంవత్సరం మధ్యప్రదేశ్, గుజరాత్ రైతులు మాతో పాటు బయోచార్ను ఉపయోగించారు. తద్వారా వారి ఉత్పత్తిలో ఇరవై ఎనిమిది శాతం వరకు, లాభంలో ఇరవై మూడు శాతం వరకు పెరుగుదల కనిపించింది. రండి, అక్కడి రైతుల అనుభవాలను విందాం.
का हम ये हमारा खेत पे ये बता रहा तुमको कि तुम्हारा तुम्हारा जो कोयला खाद छे एक से हमको बहुत बढ़िया अच्छा लाभ हुए छे।
अरे जो बायोचार डाले तो नहीं, ओका में घिटा भी अच्छा लग गया और चुनाई भी आसान हुई रही।
మనం బయోచార్ను సరిగ్గా ఉపయోగించి మీ పొలంలో దిగుబడిని ఎలా పెంచుకోవాలో తెలుసుకుందాం. బయోచార్ గురించిన మరింత సమాచారం కోసం మా యూట్యూబ్ ఛానల్ హార్టికల్చర్ బయోచార్ను సందర్శించండి లేదా మీ వద్దకు వచ్చే మా హార్ట్ఫుల్నెస్ వాలంటీర్లను సంప్రదించండి. ధన్యవాదాలు.